నీకేమన్నా నమ్మకం, విశ్వాసం, చేస్తా నమ్మకం ఉంటే, బరాబర్ చేస్తా నమ్మకం ఉంటే నీ కుటుంబ సభ్యుల మీద ఓటు పెట్టు, నీ కుటుంబం మీద ఒట్టు పెట్టు. నీకు నేను చేస్తాను, ఆగస్టు 15 కల్లా బరాబర్ చేస్తాను అనుకో, నీ కుటుంబం మీద ఒట్టు పెట్టు. దేవుడు పెట్టు పెడితే దేవుడు సచ్చినోడు కాదు, ఏం కాదు, దేవుడు ఒట్టు పెడుతున్నావు. దేవుడు సచ్చినోడు కాదు, పుట్టోడు కాదు, దేవుని ఒట్టు. 1,00,000 పెళ్లిలైనా ఈ ఆడబిడ్డలై 1,00,000 రూపాయలు ఇస్తివా? తుల బంగారం ఇస్తివా? మళ్ళా మా అక్కలు చెల్లెళ్ళు నీకు ఓటు కావాలి. 2,500 రూపాయలు ఇస్తాడు ఆడబిడ్డకు. ఏమని చెప్పిండు? అక్కలారా, మీ చేతిలో పైసలు ఉంటే మీ భర్తకు అడుక్కోవాల్సిన అవసరం లేదు. చుట్టం వచ్చినా బంధువు వచ్చినా మీ చేతిలో పైసలు ఉంటే చుట్టకు మర్యాద చేయవచ్చు. నెలకు 18 ఏళ్ళు దాటినటువంటి ఆడబిడ్డకు అందరికీ నెలకు 2,500 రూపాయలు ఇస్తున్నాడు. అటువంటి ఆడబిడ్డలు ఎంతమంది తెలుసా రాష్ట్రంలో? 1 కోటి 35 లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు. ఒక్కరికన్నా ఒక్కరికి ఇచ్చిన 2,500 రూపాయలు 5 నెలల ఇచ్చిండామా? ఇది దొంగ మాటలు. ఇక ముసలోళ్ళ దగ్గరకు పోయిండు. అమ్మా అమ్మా అయ్యా అయ్యా తాత, కేసీఆర్ 2,000 ఇస్తున్నాడు, నేను వస్తే 4,000 ఇస్తా. 4,000 ఇచ్చినావనుకో నీ కొడుకు బిడ్డ, నీ కొడుకు మనుమడు, నీ కొడుకు కొడుకు, నీ బిడ్డ కొడుకులు నీకు వచ్చి కాలొక్తారు. అమ్మా అమ్మ నా దగ్గర పైసలు, ఈ బిస్కెట్ చాక్లెట్ కాలొత్తారు. చేసినావా 4,000 రూపాయలు? పాప ముసలోళ్ళు ఇవాళ పొద్దున బాన్సువాడ నేను తిరుగుతుంటే ఇద్దరు ముసలోళ్ళు చాకలోళ్ళు కలిసింది నాకు. ఏమా పెన్షన్ వస్తుందంటే వస్తుందో రా గదే 2,000 రూపాయలు ఇస్తుండ్రు. ఎవరిచ్చి 2,000 అంటే కేసీఆర్ ఇచ్చిండు. మరి 4,000 ఇస్తాను కదా అంటే ఇస్తానా మొదలారిపోయి ఇయ్యలేదు. వాళ్ళ మోసం చేసినావు, రైతులు మోసం చేసినావు. కేసీఆర్ రైతు పెట్టుబడికి 10,000 ఇస్తే సరిపోవు, నేను 15,000 ఇస్తాను. ఒక్కరికన్నా ఇచ్చినావా 15,000 రూపాయలు? ఆ ఉన్న 10,000 మొత్తం ఇచ్చినావా? లేదు. ఇక పోతే కేసీఆర్ గారు 1,00,000 లోపు రుణమాఫీ చేసిండు. ఇప్పుడు అర్జెంటుగా వండి ఈ రోజే బ్యాంకులో వండి 2 లక్షల రూపాయలు లోన్ తీసుకోండి అన్నాడు. మీరు తీసుకుంటే నేను ముఖ్యమంత్రి అయిన నాడే సంతకం పెడతా, 2 లక్షలు మాఫ్ చేస్తాడు. చేసినావా ఒక రూపాయి అయిన వరకన్నా? చేయలే. క్వింటాలు ధర గవర్నమెంట్ ధర కొన్న ధర కంటే ఎక్కువ బోనస్ 500 రూపాయలు ఇస్తాడు. ఇచ్చిండు ఒక క్వింటాల్ కన్నా?
లేదు. 24 గంటల కరెంట్ అన్నావు, అది దిక్కు లేదు. మరి రేవంత్ రెడ్డి గారు, 5 నెలల్లో నువ్వు చెప్పిన మాట నిలబెట్టుకోకపోతే మరి నీకెట్లా ఓటేయాలి మేము? నువ్వు మాట నిలబెట్టుకుంటే వీలే కాదు, నా ఓటు కూడా కాంగ్రెస్కి వేస్తాను. నేను అమలు చేస్తా, నా ఓటు కూడా వేస్తా. ఎందుకు వేస్తా? మంచి పని చేసేటోడికి మంచి చేయాలంతే.